ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణము నిరుద్యోగులకి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పించలేదనే ఉద్దేశంతో నిరుద్యోగులంతా కూడా కూటమికి ఓట్లేయడంతో కూటమి అధికారంలోకి వచ్చిందని ఇది కూడా ఒక కారణం అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చిన వెంటనే మెగా DSC ఇస్తాను అని 50,000కి మెగా DSC ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాల్లో ఒక సంతకం మెగా DSC మీద పెట్టిన తర్వాత అది కూడా చెప్పిన కన్నా తక్కువగా ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డిఎస్సినే అది కోర్టులో ఈ చంద్రబాబు నాయుడు అప్పుడు వేసి ఆపేసిన డిఎస్సినే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. అందులో కొత్త ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు కొత్తగా ఇచ్చేది కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఈ మెగా DSC మీద ఇది మెగా DSC కాదు దగా DSC అంటూ ఇప్పుడు నిరుద్యోగులకి వచ్చిన ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే అప్పుడే వాళ్ళకి తెలిసిపోయినట్టుంది చంద్రబాబు నాయుడు కుట్రలు, చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తున్నాడు, దగా చేస్తున్నాడని. సో ఇది మెగా DSC కాదు దగా DSC అంటూ అనంతపూర్ జిల్లాలో నిరుద్యోగులందరూ కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అందరు నిరుద్యోగులందరూ కూడా ధర్నా చేపట్టారు. ఇది మెగా DSC కాదు దగా DSC అంటూ కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పై ఫ్లెక్సీలు దగా DSC ఇదంటూ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పై ఫైర్ అయ్యారు నిరుద్యోగులందరూ. ఇది ఇంకా వచ్చిన నెల రోజులే, ఇంకా తర్వాత తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయి, చాలా హామీలు ఇచ్చారు, మరి ఇంతవరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇప్పటికే చాలా అప్పులు చేసేసారు, నెలలోనే దగ్గర దగ్గర చాలా అప్పులు చేసేసారు, 7,000 కోట్ల దాకా అప్పులు చేసేసారంటేనే ఇంకా మనం అర్థం చేసుకోవాలి. ఒక నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎఫ్ఆర్బిఎస్ ప్రకారమే అప్పులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీలంక అవుతుంది, శ్రీలంక అవుతుంది, ఏపీ శ్రీలంక చేసేస్తున్నారంటూ వాగిన వీళ్ళు ఇప్పుడు నెల రోజుల్లోనే 7,000 కోట్లు అప్పు చేసినారంటేనే ఇంకా మనం అర్థం చేసుకోవాలి ఎంత ప్రభుత్వం ఎంత ప్రశ్నించే వాళ్ళు లేరు, ప్రతిపక్షం లేదు కదా అని ఇష్టం కొద్దీ ఎలా చేస్తున్నారు.